గ్రామ శాఖ అధ్యక్షులు
కానీ
మీరు ఇంతకుముందు నాతో మాట్లాడారు చాలామంది పెద్దలు. గ్రామంలో కూడా చాలా మార్పు వచ్చిందండి. మొన్న ఎన్నికల్లో ఏజెంట్లుగా పనిచేసిన పెంచోరాని చెప్పి నేను నాన్నగారిని కూడా పరిచయం చేశాను.
టచ్ ఫోనా టచ్ ఫోన్ ఉందా? సరే, వాట్సాప్.
మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల్లో మార్పు వచ్చింది. దాన్ని జాగ్రత్తగా మీరు ఛానలైజ్ చేసి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, ఎన్నికలు అయిన తర్వాత సంవత్సరం నుంచి సంవత్సరం వరకు అతను ఏం చేశాడు, ఇవన్నీ కేటగిరీగా ఇవాళ మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అన్నీ తెలుసుకుందాం మనం. తర్వాత ఆయన మాట్లాడే పెద్దలు కూడా చాలా విషయాలు చెప్తారు మీకు. అదేవిధంగా ఈ ఈ చంద్రబాబు నాయుడు కూటమి రాకమునుపు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏం చేశాడు, చాలా ఆసక్తిగా ఉంటున్నాయి ఇవన్నీ. చంద్రబాబు నాయుడు ఇంచుమించు మూడు సార్లు ముఖ్యమంత్రిగా గెలిచాడు, ఓడిపోయాడు. గెలిచేటప్పుడు ఏం చెప్తున్నాడు, మరలా గెలవక ముందు ఏం చెప్తున్నాడు అని ఇవి చాలా సందర్భాల్లో ప్రజలు ఆలోచిస్తున్నారు అది. కానీ ఈవేళ ప్రజల ముందుకు తీసుకొచ్చాడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందుకు తీసుకొచ్చాడు. ఈవేళ సిగ్గుపడిపోతున్నాడు చంద్రబాబు నాయుడు కూటమి.
చెప్పిన.
కూడా ఎవరికైనా రాజకీయ అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళు అయితే కొంచెం ఆలోచించండి.